ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజుని దైవ పూజ చేసుకుంటూ ఉంటాము, చేసుకోవాలి కూడా. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఇంట్లో మార్నింగ్ స్నానం చేసిన తర్వాత కంపల్సరీ దైవానికి దండం పెట్టుకుని మీ వల్ల అయినంత వచ్చినటువంటి మంత్రాలతో పూజ చేసి దండం పెట్టుకుని వెళితే ఆ రోజంతా ఆ దేవత ఒక అనుగ్రహం వల్ల రక్షణ కవచం లాగా ఉంటూ ఉంటుంది. అందువల్ల రోజు పూజ అనేది కంపల్సరీ ఒక మెనూలో పెట్టుకోవాలి. అలాగే పుష్పాలతో పుట్టిందే పూజ కాబట్టి ఏదైనా పువ్వులతో ఏం చేయాలంటే ఇలా పువ్వులను ఇలా అరిచేతుల్లో దోసిళ్ళలో పెట్టుకుని మీకు వచ్చినటువంటి దైవ మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇలా దోసిళ్ళలో పెట్టుకుని మంత్రాలు చదువుకున్న తర్వాత అవి ఇట్లా దైవానికి సమర్పిస్తే మంత్ర పుష్పం అవుతుంది. అది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట. అందువల్ల పుష్పంలోంచి మంత్రము ఆ దైవానికి చేరుతుంది. అది అప్పుడు మంత్ర పుష్పం అంటారు దాన్ని. అందువల్ల ఇలా భక్తిగా శ్రద్ధగా ముందు దేవతా ఫోటోలను అలంకారం చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఒక 4-5 పువ్వులు ఇట్లా పట్టుకుని మీకు వచ్చినటువంటి మంత్రాలతోనే చక్కగా మంత్రాలు జపించి ఆ తర్వాత దైవానికి సమర్పణ చేయండి. తప్పకుండా ఆ పుష్పము సత్ఫలితాన్ని ప్రసాదిస్తుంది. అందువల్ల ఎర్ర గులాబీలు, అలాగే చామంతి పువ్వులు, మందార పువ్వులు, ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతోనే దేవుళ్ళకి పూజ చేయడం వల్ల సంతృప్తి చెందుతారన్నమాట. దేవతలకి అత్యంత ప్రియమైన వస్తువుల్లోని పుష్పాలు ఒకటి కాబట్టి కొన్ని ఫాలోఅప్ చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అందరికీ మంచిదండి. ఓం నమ శివాయ.